ఓట్ల లెక్కింపు ప్రక్రియను పకడ్బందీగా నిర్వహిస్తామని N.T.R జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు అన్నారు. పార్లమెంట్, అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి మొత్తం 14 టేబుల్స్ చొప్పున ఏర్పాటు చేస్తున్నామన్నారు. పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు ప్రక్రియ ఉదయం 8 గంటల నుంచి ప్రారంభమవుతుందన్నారు. అలాగే 8 గంటల 30 నిమిషాలకు ఈవీఎంల లెక్కింపు ప్రక్రియ మొదలవుతుందని కలెక్టర్ తెలిపారు. సాయంత్రం 6 గంటల్లోపు ఎన్నికల ఫలితాన్ని అధికారికంగా ప్రకటిస్తామన్నారు. కౌంటింగ్కు హాజరయ్యే ఏజెంట్లు మొబైల్ ఫోన్లు తమ వెంట తీసుకురాకూడదని కలెక్టర్ సూచించారు.
పార్లమెంట్కి మొత్తం మనకి 17,596 వచ్చాయి ఈ పోస్టల్ బ్యాలెట్స్. ఇవి కాకుండా ఈటీపీబీఎస్ యాడ్ చేయలేదు. ఈటీపీబీఎస్ మరొక 153 అనేటువంటి ఉన్నాయి. ఇంకా రేపు ఎల్లుండి అనేటువంటిది రావడానికి అవకాశం ఉంది. 14 టేబుల్స్లో 2 రౌండ్స్లో అనేటువంటిది కంప్లీట్ చేయాలనుకుంటున్నాం. ఒక్కొక్క రౌండ్కి మినిమం 3 అవర్స్ పట్టినా ఒక 6 అవర్స్. అది 8 o'clock start అవుతుంది కాబట్టి కంపైలేషన్ ఎవ్రీథింగ్ కంప్లీట్ అయ్యేసరికి బై 2:30 3 o'clock అనేటువంటి కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నాం. అంటే మొదటి రౌండ్లో సుమారుగా ఒక 620 ఇచ్చి ఉంటే 14 రౌండ్స్కి అనేటువంటిది సగం అయిపోతాయి. నెక్స్ట్ కూడా బ్యాలెన్స్ కూడా సగం అవుతాయి. సో దాని తగ్గట్టుగానే ప్లాన్ చేసుకుంటున్నాం. పర్మనెంట్ స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి తీసుకువెళ్తాం. క్యాండిడేట్స్కి, ఏజెంట్స్ అందరికీ కూడా చెప్పాం. ఒక నలుగురు ఒకే టైం యాక్టివిటీ చేసేటట్టుగా ప్లాన్ చేసుకుంటున్నాం. అంటే 13C అనే పెద్ద కవర్ని కట్ చేయడం కానీ, లోపట ఉండేటువంటి డిక్లరేషన్ ని తీసి దాన్ని స్క్రూటినీ చేసుకోవడం కానీ, అదే టైంలో 13B scrutiny చేసుకోవడం కానీ, then అదే టైంలో డిక్లరేషన్ ని వ్యాలిడ్ అయితే ప్రాపర్ ప్లేస్ లో పెట్టుకోవడము, ఒకవేళ రిజెక్ట్ అయితే దీన్ని తగ్గట్టుగా సెపరేట్ గా ప్లేస్ చేసుకోవడము, రిజెక్టెడ్ రీజన్స్ తో స్టాంప్ అనేటువంటి వేసుకోవడము. సో ఇదంతా కూడా పర్ఫెక్ట్ అనేటువంటి దాంతో కోఆర్డినేషన్ తో చేస్తే తప్ప కంప్లీట్ చేయాలనేటువంటి దాంతో మా ప్లాన్ ఉంది.